త్వరలో జరగబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మద్యం, నగదు తరలింపులు జరగకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు కాకినాడ సిటీలో ప్రత్యేక ఎలక్షన్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక సాంబమూర్తి నగర్లో స్క్వాడ్ హెడ్ సత్యనారాయణ రెడ్డి వాహనాల తనిఖీ కార్యక్రమం చేపట్టారు. అనంతరం స్క్వాడ్ హెడ్ సత్యనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ ఇప్పుడు ఎలక్షన్ కు ఆర్వోగా వ్యవహరిస్తున్నారని, ఆయన సూచన ప్రకారం 9 స్క్వాడ్లను నియమించడం జరిగిందని, బీచ్ రోడ్ నుండి సాంబమూర్తి నగర్ వరకు ఒక స్క్వాడ్ తనిఖీ నిర్వహిస్తున్నామని, అదేవిధంగా మిగతా స్క్వాడ్ టీమ్స్ కాకినాడ నగరాన్ని మొత్తం తనిఖీలు కార్యక్రమం నిర్వహిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయకులుగా విజయదత్త, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి లెనిన్ పాల్గొన్నారు.
కోటి రూపాయలు వెళ్తుందేమో అని అనుమానం వచ్చిందట.
సిటీకి జరగబోయే జనరల్ ఎలక్షన్లో భాగంగా మనకి కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆర్ఓగా ఉన్న కమిషనర్ గారు 9 ఫ్లయింగ్ స్క్వాడ్లు వేయడం జరిగిందండి. 9 ఫ్లయింగ్ స్క్వాడ్లో భాగంగా మాకు ఎఫ్ఎస్టీ టీమ్ 2 కింద విభజించారు. ఆ ఎఫ్ఎస్టీ 2 మాకు పరిధి ఏంటంటే మన బీచ్ రోడ్ నుంచి సాంబమూర్తి నగరు, అలాగే పర్లోపేట, తర్వాత రేజర్పేట, తుమ్మలపేట ప్లస్ ఏటిమొగ ఈ ఏరియా కేటాయించడం జరిగింది. ఈ ఏరియా కూడా మాకు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా మేము ప్రతి బైక్స్ ఏమన్నా దొరుకుతున్నాయి ఇలాంటివన్నీ మేము సోదా చేసి అలాంటివి ఏమన్నా ఉన్నా ఇమ్మీడియట్గా మేము ఆర్ఓ గారికి రిపోర్ట్ చేయడం, అదేవిధంగా సివిజిల్లో వచ్చిన కంప్లైంట్స్ కూడా ఇమ్మీడియట్గా వితిన్ 15 మినిట్స్లో వెళ్ళి ఆ సివిజిల్ కంప్లైంట్ రిజాల్వ్ చేయడం ప్రక్రియగా పెట్టుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏమన్నా సోదా వచ్చి వెళ్ళే ప్రతి వాహనాన్ని కూడా సోదా చేసి అనుమానంగా ఉన్న ఏమన్నా ఉంటే మటుకు ఇమ్మీడియట్గా మొత్తం అన్నీ కూడా సోదా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎఫ్ఎస్టీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.